ఆకాశాన్ని తాకే ఎత్తైన భవనాలు చూస్తూ ఉంటారు, పెద్ద పెద్ద ప్యాలెస్లు చూస్తూ ఉంటారు. కానీ నడిచొచ్చే ఇంద్రభవనం ఎప్పుడైనా చూసారా? క్యారవాన్కి ఇంకో పేరే వ్యానిటీ వ్యాన్. పేర్లు ఎన్నైనా అనుభూతిలో మాత్రం తగ్గేదేలే. ఇప్పుడు మనం చూడబోయే క్యారవాన్ అదేనండి. ఇంద్రభవనం మరెవరిదో కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. నిత్యం ప్రజల్లో ఉండే నాయకులకి తీరిక అనేది ఉండదు. jagan గారు తను చేసిన అభివృద్ధి గురించి ప్రజలకి వివరించి మళ్లీ తన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని అడగడానికి బస్సు యాత్ర చేయాలనుకున్నారు. రోజుకో ఊరులో సభలు ఉంటాయి కాబట్టి ఆ సభలు అయిపోగానే ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి వెళ్ళడానికి, సేద తీరడానికి అనుకూలంగా ఉండే క్యారవాన్ని ఒకటి చేయించుకున్నారు. నాతో రండి, మీకు చూపిస్తాను. ఇలా లోపలికి ఎంటర్ అవుతూనే మనకి పెద్ద స్పేసియస్ లాంజ్తో పాటు పెద్ద సోఫా, పప్పీస్ కూడా ఉంటాయి. ఇక్కడ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో, కుటుంబ సభ్యులతో చిట్చాట్కి ఎంతో వీలుగా విశాలంగా ఉంటుంది. హై ఎండ్ టెక్నాలజీతో తయారైన ఈ బస్సులో పవర్ స్టీరింగ్తో పాటు మరెన్నో ఫీచర్స్ కలిగి ఉంటుంది. jagan గారు ఇక్కడే కూర్చొని ప్రజలకి అభివాదం చేస్తూ ఉంటారు. ఇక్కడ కూర్చునే పర్సన్ కంఫర్ట్ కోసం పవర్ రెక్లైనర్ సీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, ఈ చైర్లో మసాజర్ ఫీచర్ కూడా ఉండడం వల్ల ఈ చైర్లో కూర్చున్నప్పుడు అలసట అంతగా తెలియదు. ఈ ఫీచర్ చూసారా ఎంత ముద్దుగా ఉందో? jagan గారు ఏమైనా రాసుకోవాలన్నా లేదా ఫుడ్ పెట్టుకోవాలన్నా చిన్న టేబుల్ కూడా ఇచ్చారు. jagan గారు ఒక బటన్ నొక్కినట్టు ఈ బటన్ నొక్కితే చాలు, ఆ టేబుల్ బయటకు వచ్చేస్తుంది. jagan గారి సెక్యూరిటీ కూర్చోవడానికి కూడా ఒక సీటు ఏర్పాటు చేశారు. రూఫ్ టాప్ సీలింగ్ కి ఇన్బిల్ట్ గా ఇచ్చిన hydraulic steps, motorised sun roof ద్వారా jagan గారు పైకి ఎక్కి ప్రజలతో మాట్లాడొచ్చు.
ఇప్పుడు మనం లాంజ్లో నుంచి లోపలికి వెళితే అక్కడ సేద తీరడానికి ఒక బెడ్రూమ్, ఎప్పటికప్పుడు విశేషాలు తెలుసుకోవడానికి plasma, connected mini dining table కూడా ఉంటుంది. ఈ వ్యాన్లో ప్రతి ఫర్నిచర్ అత్యంత విలాసమైనదే. స్పేషియస్ లాంజ్, బెడ్రూమ్తో పాటు ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ కూడా ఉంటుంది. ఈ ఇంద్రభవనాన్ని లాలుసో బెస్పోక్ అనే సంస్థ అత్యంత ఆధునిక టెక్నాలజీతో తయారు చేశారు. చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మా హిట్ టీవీని.